అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం మద్ది శ్రీను ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ వార్డులో వైసీపీ ప్రచారం. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమాలే మా విజయానికి నాంది. పెందుర్తి ఎమ్మెల్యే అభ్యర్థి అదీప్ రాజు. వైసీపీ నాయకులు మద్ది శ్రీను ఆధ్వర్యంలో డెబ్బై ఏడవ వార్డులోని అప్పికొండ, మురుబాయ్, నమ్మిదొడ్డి జంక్షన్, పాలవలస ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం. ప్రచారంలో మాజీ ఎమ్మెల్యే తిప్పల గురుమూర్తిరెడ్డి, బట్టు సూర్యకుమారి, మద్దిరాజు, శివరెడ్డి భారీగా ర్యాలీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు డెబ్బై ఏడో వార్డుకి సంబంధించి మరి ఈ ప్రాంత ప్రజలు మరియు ఈ ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల తాలూకా ఆరాధ్య దైవం శ్రీ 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 అప్పికొండ సోమేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని మరి ఎన్నికల ప్రచారం అటువంటిది ఈ రోజు అప్పికొండ నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా ఈ డెబ్బై ఏడు డెబ్బై ఏడో వార్డులో ఈ ప్రచారం అటువంటిది కొనసాగుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం, పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వచ్చి మరి ఈ ప్రచార కార్యక్రమాన్ని ఎంత పెద్ద ఎత్తున మొదలు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమం మరియు ఆయన ఆశీస్సులతో ఈ వార్డులో చేసినటువంటి అభివృద్ధి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో అందరినీ కూడా మళ్ళీ ముందుకు నడిపిస్తుంది. అత్యధిక మెజార్టీ ఈ వార్డులో కూడా మాకు వస్తుంది అని చెప్పి నమ్మకంతో మరి ప్రచారాన్ని మొదలు పెడుతున్నాం. ప్రజలందరి తాలూకా ఆశీస్సులు, దీవెనలు ఇవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.